Hello, hi, namaste. Welcome to my channel Khyati Junnu channel. మేమైతే నెహ్రూ జూలాజికల్ పార్కులకి వెళ్ళామండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు. అస్సలు ఎన్ని యానిమల్స్ అంటే కిడ్స్కి అయితే ఎంత బాగా యూజ్ అవుతుంది అంటే అంత బాగా యూజ్ అవుతుంది. మస్ట్ విజిట్ అండి ప్లీజ్. మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్తే ఈవినింగ్ ఫైవ్ అవుతుందండి పార్కుకి వెళ్ళి బయటికి రావాలి అంటే. అసలు మేము వెళ్ళిన డే అయితే టెన్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు అక్కడ. అసలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. ఇంకా డైలీ మార్నింగ్ అయితే మాకు జున్ను మిల్క్తో అయితే స్టార్ట్ అవుతుందండి. ఇంకా మా జున్ను మిల్క్ తాగేశాడు. ఇంకా మార్నింగ్ నెక్స్ట్ టిఫిన్ సెక్షన్ అండి. ఇంకా పీనట్ చట్నీ, ఇడ్లీ, దోశ అయితే డైలీ మా ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ దోశ అయితే వేసాను. ఇంకా నెక్స్ట్ వాడికైతే బాగా రోస్టెడ్ కావాలి దోశ. ఇడ్లీ అయితే టూ తింటాడండి. ఇంకా చాలా అయితే చాలా స్మూత్గా ఉండి ఇడ్లీ ఎలా చేసుకోవాలో కావాలంటే నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. ఇంకా మా జున్నుకైతే బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసానండి. ఇంకా వాడు తింటూ ఉంటాడు. ఇంకా నెక్స్ట్ తినరా అంటే చూడండి, ఇంకా పడుకొని మా జున్ను గంట తింటాడండి టిఫిన్ మాత్రం. స్కూల్కి వెళ్ళే టైం వరకు తింటాడు. ఇంకా సగం తినేసి పక్కన పెడతాడు. నెక్స్ట్ నేను పెట్టాల్సి వస్తుంది ఆయనకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక మా పాపకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే సిర్లాక్ పెడతానండి. One one spoon ground nuts అన్నీ వేసేసి, next one spoon dry fruit powder, water mix చేసి ఇంకా బాయిల్ చేసేస్తానండి. ఇంకా తిన్న ఆమెకి డి త్రీ వేసేసి నెక్స్ట్ ఆ సిర్లాక్ అయితే పెడతాను.
ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి మా జున్నుని స్కూల్లో అయితే డ్రాప్ చేయడానికి వెళ్తున్నానండి. స్కూల్ వచ్చేసి ఒక టూ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఇంకా కార్లో అయితే ఇంకా వెళ్ళేటప్పుడు డైలీ జున్నుకి స్కూల్లో ఏమైతే సబ్జెక్ట్స్ ఉంటాయో అవైతే రివిజన్ చేయించుకుంటూ వెళ్తాను. మంచిగా అడిగిన అన్నిటికీ బాగా చెప్తాడు. ఇంకా అలా అలా కార్లో అయితే ఇంకా మాట్లాడుకుంటూ వెళ్తున్నామండి. చెప్పాను కదా స్కూల్ అయితే టూ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఇంకా కారు ఉంటేనే కారులో డ్రాప్ చేస్తాను, లేకపోతే బై వాక్ వెళ్తుంటాను.
Junnu, where are you going? What is your school name? What is your name? Which class are you studying? What is your teacher name? What is your father name? What is your mother name? What is your sister name? What is your sister name?
చేసిన
Nani తాత.
నెక్స్ట్ ఇంకా స్కూల్లో అయితే డ్రాప్ చేసి ఇంకా వచ్చేస్తున్నానండి. ఇంకా ఇంటికి వెళ్ళేసి ఖ్యాతికి అయితే ఆపిల్ క్యారెట్ బాయిల్ చేసేసి ఇంకా మిక్సీ పట్టేసి ప్యూరీలాగా పెడుతుంటాను డైలీ. అదైతే మంచిగా ఇష్టంగా తింటుంది. సిక్స్ మంత్స్ బేబీస్ అంటే అవి తింటుంటారు కదా. ఇంకా చూడండి, ఆపిల్ పీల్ తీసేసి స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్యారెట్ కూడా అంతే అండి, పీల్ తీసేసి కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అంతే అండి, బాయిల్డ్ అయిపోయింది కదా. ఇంకా అది తీసేసుకొని అది కొంచెం చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ప్యూరీలాగా అయిపోయింది కదా. ఇంకా మా పాపకైతే ఫీడ్ చేస్తున్నాను, మంచిగా తింటుందండి.
ఏమైనా తప్పులుంటే క్షమించండి. అసలు First video కదా, అసలు ఏం చెప్పాలో ఏం తీయాలో కూడా అర్థం కావట్లేదు, కంటెంట్ కూడా తెలియట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్ ఇంకా మంచి మంచిగా తీస్తాను.
ఫిఫ్టీన్ చేయి, ఫిఫ్టీన్ ట్రేస్ చేయి ఇక్కడ.
నిన్ను పిట్టి చేయరు.
Which number?
పిట్టి.
Fifteen.
పిసి.
Fifteen కాదురా,
ఏ ఫస్ట్ వన్ అమ్మా, ఏ ఫస్ట్ వన్ ట్రేస్ చేసేది.
ఫస్ట్ వన్ చేయాలి. ఫిఫ్టీన్ కాదు, ఫిఫ్టీన్.
పిసి. Bye bye పిసి.
ఫిఫ్టీన్ కాదురా, ఫిఫ్టీన్ రా.
జున్ను.
ఇది two ఐదు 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 big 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 big
ప్రాపర్గా చేయి సర్కిల్ అది ట్వెల్వ్కి.
big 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 down two two లేదంకా.
Twelve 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 అంటే ఏమేమి ఉంటాయి నెంబర్స్?
Two two లేదు.
ట్వెల్వ్ అంటే ఏముంటాయి numbers?
One two.
Very good. ఇంకా ఉన్నాయి.
Like, share and subscribe. Bye bye.
అదే ఇప్పుడు వచ్చింది.